తెలంగాణ భవన్ లో నిరంజన్ రెడ్డి మాట్లాడుతున్నారు, లైవ్ చూద్దాం.
ఇంతగా ఆత్మను పక్కకు పెట్టి చేయడం అనేది ఈ సరైనది కాదని నేను భావిస్తున్నా. నీళ్ల మంత్రి కానీ వ్యవసాయ శాఖ మంత్రి కానీ ప్రభుత్వం వచ్చిన వెనువెంటనే ఇదే తెలంగాణ భవన్లో బహుశా తొమ్మిది పది తారీఖులు అనుకుంటాను డిసెంబర్, నాకు డేట్ కరెక్ట్ గుర్తులేదు. ప్రభుత్వం వచ్చిన నాలుగు రోజులు ఐదు రోజులకి మేము మాట్లాడినాం, నేను హరీషు. అదే యాసంగి పంటలకు సంబంధించి మీరు స్పష్టమైన ప్రకటన చేయండి, రైతాంగానికి విశ్వాసం కల్పించండి అని చెప్పినాం. ప్రాజెక్టుల వారీగా అందుబాటులో ఉండేటువంటి నీళ్ల గురించి మీరు చెప్పండి అని చెప్పినాం, డిమాండ్ చేసినాం. We are on record. Krishna బేసిన్లో నీళ్లు తక్కువ ఉన్నమాట నిజమే, కానీ గోదావరి బేసిన్లో పుష్కలంగా నీళ్లు ఉన్నాయి. గోదావరి బేసిన్ రిజర్వాయర్లలో నీళ్లు ఉన్నాయి. కాళేశ్వరం నుంచి లిఫ్ట్ చేసి మిగతా నీళ్లను కూడా సప్లిమెంట్ చేసి యాసంగికి నీళ్ళు ఇవ్వండి, ఇవి డిమాండ్ చేసినాం మేము. అలా పట్టించుకున్నారా? మాట్లాడినరా? బిజీ బిజీ కేసీఆర్ను రోజు ఎట్లా తిట్టాలనే దాని మీద బిజీ తప్ప, గత ప్రభుత్వాన్ని తూలనాడాలి, చిన్న చేసి చూపాలి అనేది తపన తప్ప, కాళేశ్వరం ఒక విఫల ప్రాజెక్ట్ అని చెప్పి రుజువు చేయాలనేటువంటి ఒక దుర్బుద్ధే తప్ప, ఆయన మేము మాట్లాడినాడు సుమారు పది పదిహేను వేల క్యూసెక్ల నీళ్లు పోతూ ఉండే ప్రాణహిత నుంచి వచ్చే నీళ్లు. ఆ నీళ్లను చిన్నపాటి అడ్డుకట్టేసి మరమ్మతులు తర్వాత చేద్దాం, ముందు ఆ నీళ్ళని ఆపుకొని ఆ నీళ్ళని లిఫ్ట్ చేసి ఏంటంటే పట్టించుకోలే. మీరు విజిట్ చేసే నాడు కూడా ఐదారు వేల క్యూసెక్ల నీళ్లు పోతూ ఉండే. ఈ రోజు కూడా మూడు నాలుగు వేల క్యూసెక్ల నీళ్లు పోతున్నాయి. ఈవెన్ టుడే మూడు నాలుగు వేల క్యూసెక్ల నీళ్లు పోతూ ఉన్నాయి. అవి మలుపుకుందామనే సోగి లేదు. రైతులలో ఆగ్రహం పెరుగుతున్నది గమనించి ఇప్పుడు నందిమేడారం కాడ ఇప్పుడు లిఫ్ట్ చేయడానికి స్టార్ట్ చేస్తున్నారు. ఇదే ఇదే సోగి, ఇదే తెలివి రెండు నెలల కింద మూడు నెలల కింద ఎక్కడ పోయింది మరి? ఎందుకు చేయాలా మరి? ఎందుకు పూనుకోలే ఆ రోజు మరి? ఈవెన్ పాలమూరు రంగారెడ్డిలో కూడా కేసీఆర్ గారు ట్రయల్ రన్ చేసి ఒక పంపును నడిపించి ఫస్ట్ రిజర్వాయర్ అయినటువంటి నార్లాపూర్లో రెండున్నర టీఎంసీల నీటి నిల్వ చేసినాం మేము. ఎవాపరేషన్ లాసెస్ అవి ఇవి పోను, సీపేజ్ ఎవాపరేషన్ లాసెస్ పోను, ఇప్పటికీ నికరంగా రెండు టీఎంసీల నీళ్లు ఉన్నాయి నార్లాపూర్లో. ఆ రెండు టీఎంసీలను పక్కలో ఉన్నటువంటి ఎల్లూరు రిజర్వాయర్లోకి, కేఎల్ఐ రిజర్వాయర్లోకి పంపు చేసుకొని దాని నుంచి ఆ రెండు టీఎంసీల నీళ్లను ఆఖరి రెండు మూడు తళ్ళకి ఇచ్చే అవకాశం ఉండే. అసలు మీకు ప్రాజెక్టుల కాడికి పోదాము, ఏ ప్రాజెక్టులో ఎన్ని నీళ్లు ఉన్నాయి, ఈ నీళ్లు ఎన్ని రోజులు వస్తాయి, ఏం చేస్తే ఈసారి పంటల్ని కాపాడవచ్చు, దీని మీద మీరు ఒకనాడైనా విజిట్ చేసిందానండి? ఒక్క ప్రాజెక్టు కాడికైనా నీళ్ళ మంత్రి పోయొచ్చిండ్రా? ఒక్క ప్రాజెక్టు కాడికైనా వ్యవసాయ మంత్రి పోయొచ్చిండ్రా? సమీక్ష చేసిండ్రా?
అస్తమానం పోయిన ప్రభుత్వం మీద మాట్లాడడమే తప్పిస్తే మీ చర్యలు ఎక్కడున్నాయి? ఈ పరిస్థితులలో కేసీఆర్ నిబద్ధతను, అది కూడా రైతుల గురించి, వ్యవసాయం గురించి తుమ్మల గారు ఇంకొకరు ఆ ప్రభుత్వంలో ఉండేటువంటి వాళ్ళు ప్రశ్నించడం అనేటువంటిది అత్యంత హాస్యాస్పదమైనటువంటి విషయంగా కనిపిస్తుంది. ఇక రైతుల గురించి కాంగ్రెస్ మాట్లాడితే, వ్యవసాయం గురించి కాంగ్రెస్ మాట్లాడితే ఇక అది చాలా విడ్డూరమైన విషయం. భాషకు అందని మాటలు అవి, మనం మాట్లాడుకోలేము. పుణ్యాత్ములు మీ మీ పుణ్యాన్నే కదా తెలంగాణ అంతా కూడా ఓ దుర్భిక్ష సీమ అయిపోయి, కరువు సీమ అయిపోయి, వలసల బాట బట్టి వ్యవసాయం లేక ఎన్ని సామాజిక ఇతరత్ర ఉద్యమాలకు నెలవైపోయింది తెలంగాణ. ఎంత రక్తతర్పణం చేసింది తెలంగాణ, మర్చిపోయినా మీరంతా? నీళ్లు బారిచ్చి ప్రశాంతతను నెలకొల్పి పచ్చదనాన్ని నెలకొల్పినటువంటిది గత బీఆర్ఎస్ ప్రభుత్వం కాదా, కేసీఆర్ ప్రభుత్వం కాదా? వ్యవసాయం మొత్తాన్ని ఏదో కేసీఆర్ పాడలేపినట్లు వీళ్ళు మాట్లాడితే అది నవాల్ నాయుడు వాళ్ళ అర్థం కాదు. ఇంకా చేయవలసినవి ఉన్నాయని మేము మొదటి నుంచి చెప్తున్నాం. మాకు ఇప్పుడు అవకాశం రాలే మూడోసారి, మీకు వచ్చింది మీరు చేయండి. కానీ గతం ఏం జరగనట్లు ఎందుకు మాట్లాడతారు? ఆత్మను చంపుకొని ఆత్మద్రోహం ఎందుకు చేసుకొని మాట్లాడాలి? మీరు వెళ్ళినప్పుడు కానీ ఇవాళ ప్రపంచంలో కానీ రైతు బంధు లాంటి పథకం ఉందానండి? రైతులకు నేరుగా ఇచ్చే లబ్ధి ఇచ్చేది రైతు బీమా ఏమన్నా ఉందా అండి ప్రపంచంలో? ఇవి రెండు అత్యద్భుతమైనటువంటి మానవాళికి ఎంతో ఉపకరించేటువంటి గొప్ప కార్యక్రమాలు భూగోళంలో అని చెప్పి యుఎన్ఓ ప్రశంసించిన మాట వాస్తవం కాదా? ఫుడ్ అండ్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ యుఎన్ఓలో ఉండేటువంటిది భారతదేశంలో తెలంగాణలో అమలు చేస్తున్నటువంటి రైతు బంధు, రైతు బీమా అత్యద్భుతమైనటువంటి మానవాళికి దోహదపడే పథకాలు ఈ రెండు అని చెప్పి ప్రశంసించింది. నిజం కదా? మీరు ఇలా బాగలేదనేటువంటి మీ సర్టిఫికేటే గొప్పదైపోతుందా? రుణమాఫీని అమలు చేపియండి తుమ్మల గారు, సంతోషపడతాం. రేపు కల్లాల కాడ పోయి మీరు పక్కన నిలబడి ఐదు వందల బోనస్ ఇప్పియండి. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రిగా గొప్ప పేరు తెచ్చుకోండి. మునుపటి వ్యవసాయ శాఖ మంత్రుల కంటే చాలా చాలా గొప్పోడు తుమ్మల అని పేరు తెప్పించుకొని సంతోషపడతాం మేము. మీకంటే వయసులో చిన్నోళ్ళం, తప్పకుండా అభినందిస్తాం. ఆ పని చేసి రైతుల మన్నన పొందండి, కానీ కేసీఆర్ని తిట్టడం ద్వారా ప్రజలు హర్షిస్తారని అనుకోకండి దయచేసి.
ఎందుకంటే మీకు తెలుసు, నేను గుర్తు చేస్తున్నా, గతంలో కూడా బాబు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, వైఎస్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రభుత్వ అధినేతల్ని ప్రసన్నం చేసుకోనికే, వాళ్ళ దృష్టిలో మంచి అనిపించుకోనికే ఆయన ఉద్యమం నడిచే రోజులలో కూడా కేసీఆర్ మీద ఇంతకంటే నూరు రెట్లు దుర్మార్గంగా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. సరే మాట్లాడినరు, మళ్ళీ కేసీఆర్ను కౌలించుకున్నారు, కేసీఆర్ మంత్రివర్గంలో పనిచేసిండ్రు, మళ్ళీ ఇలా బాగలేదని బయటికి పోయినరు, బయటికి పోయి మళ్ళీ తిడుతున్నారు. ఇదంతా కథ చూస్తున్నాం. కానీ నేను గుర్తు చేసే అంశం ఏంటంటే కొంచెం గుంజాయిషి పెట్టుకొని మాట్లాడాలి. భవిష్యత్తులో ఎప్పుడైనా ఈ మాటలు మనకేమైనా వ్యతిరేకమవుతాయా అని తొందరపడి అన్నీ మాట్లాడేసేయద్దు. ఆ విజ్ఞత ప్రదర్శించాలి. ఒంటికాల మీద లేచి ఇష్టమైనట్లు మాట్లాడితే మళ్ళీ అవి మనకే తాకుతాయి రేపు. ఎంతమందిని చూడలే, ఇక రేపు కూడా తొందరలోనే ఆ పరిస్థితి వస్తుంది, ఎక్కువ ఎక్కువ రోజులు కాదు. అమావాస్య అయినా వెను వెంటనే పౌర్ణమి కూడా వస్తుంది. ఎప్పటికీ అమావాస్య కాదు మాకు, ఎప్పటికీ మీకు పౌర్ణమి కాదు, గుర్తుపెట్టుకోండి. రేపు మళ్ళీ కాలం వచ్చినప్పుడు వాటన్నిటికీ జవాబు చెప్పాల్సిన పరిస్థితులు కూడా అందరికీ ఎదురవుతాయి. ఆ ప్రకృతి వైపరీత్యం ఉంది, వానలు పడలేని సంగతి తెలియదా, దీని మీద రాజకీయం చేస్తారని ఆక్రోశం వెలబుచ్చింది ఆయన. ఓకే, మరి ప్రకృతి వైపరీత్యం ఉండి మీ మీ భావన ప్రకారంగా కరువు వస్తే ఉత్తర తెలంగాణలో కరువు లేదు వాస్తవంగా, మొదటి నుంచి చెప్తున్నాం మేము. ఐఎండి వివరాల ప్రకారంగా, ఇండియన్ మెటీరియలాజికల్ డిపార్ట్మెంట్ ఇచ్చినటువంటి వివరాల ప్రకారంగా ఉత్తర తెలంగాణలో పోయినసారి సగటుకు మించిన వర్షపాతం ఉంది, రికార్డెడ్ అది. రాష్ట్ర ప్రభుత్వం దగ్గర లెక్క ఉంటే తీసి చూసుకోండి ఒకసారి. దక్షిణ తెలంగాణలో సగటుకు తక్కువ పడ్డ మాట వాస్తవం, ఇది మేము క్లియర్గా ఉన్నాం మొదటి నుంచి. దాన్ని దృష్టిలో పెట్టుకొని గోదావరి నీళ్లను సహేతుకంగా వాడమని సూచన చేసినాం, మీరు పెడచెవిన పెట్టిండ్రు, పట్టించుకోలే. మరి ఇదే ప్రకృతి వైపరీత్యం మూలంగానే అంతకు ముందు ఏడాది